హలో ఫ్రెండ్స్, ఈరోజు టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ప్రీవియస్ టెట్తో పోలిస్తే ఈ టెట్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఇంగ్లీష్ సిలబస్లో కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. కొన్ని అడిషనల్ టాపిక్స్ని యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు నా దగ్గర పేపర్ వన్ మరియు పేపర్ టూ సిలబస్ కాపీ ఉంది, ఇంగ్లీష్కి సంబంధించింది మాత్రమే. ఓకేనా? ఇంగ్లీష్కి సంబంధించిన పేపర్ వన్ మరియు పేపర్ టూ సిలబస్ కాపీ ఉంది. ఫస్ట్ ఎవరైతే టెట్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మీరు సిలబస్ కాపీని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోవాలి. దాని ప్రకారం మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. సో ఫస్ట్ నేను టెట్ పేపర్ వన్ సంబంధించిన సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత పేపర్ టూ సంబంధించిన సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పేపర్ వన్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ పేపర్ టూ వాళ్ళకి ఇచ్చాడు. అడిషనల్గా ఫోనెటిక్స్ అనే టాపిక్ని యాడ్ చేశాడు. సో పేపర్ వన్ వాళ్ళకి ట్వంటీ ఫోర్ మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, సిక్స్ మార్క్స్కి మెథడ్ ఉంటుంది. పేపర్ టూ వాళ్ళకి థర్టీ మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, వాళ్ళకి మెథడ్ అయితే ఉండదు. ఓకేనా? ఇంగ్లీష్ సపరేట్గా రాస్తారు కదా, ఇంగ్లీష్ సబ్జెక్ట్కి పేపర్ టూ రాస్తుంటారు కదా, వాళ్ళకి మెథడ్ ఉంటుంది. సో సోషల్, సైన్సు, తర్వాత రిమైనింగ్ తెలుగు వీళ్ళు రాస్తారు కదా, వాళ్ళకి ఉండదు అనమాట. ఇప్పుడు నేను ఈ పేపర్ వన్ సంబంధించిన సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏం టాపిక్ ఉంది, ఏం చదవాలి, ఏం చదవాలి, అవి ఎలా నేర్చుకోవాలి అంటే లైక్ what is what, ఆ టాపిక్ ఏంటి, what the topic has అనేది నేను చెప్తాను అనమాట. సో ఫస్ట్ చూడండి, ఇక్కడ పేపర్ వన్లో మనకు ట్వంటీ ఫోర్ మార్క్స్కి కంటెంట్ అనేది ఉంటుంది. ట్వంటీ ఫోర్ మార్క్స్కి కంటెంట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ టాపిక్ మనకు వొకాబులరీ. సో వొకాబులరీలో మనకు సబ్ టాపిక్స్ ఉన్నాయి, దాదాపు ఫోర్టీన్ ఉన్నాయి వొకాబులరీలో. So first one synonyms. Synonyms అంటే ఇక్కడ మనం తెలుగులో నానర్థాలు అంటాం. సో ఇక్కడ అర్థాలు కూడా, మీనింగ్స్ కూడా నేర్చుకోవాలి. సినానిమ్స్ టాపిక్లో మనము టెక్స్ట్ బుక్లో ఉన్న సినానిమ్స్ అదేవిధంగా మీనింగ్స్ కూడా నేర్చుకోవాలి. సో ఇక్కడ ఏమి ఇచ్చాడంటే రికగ్నైజేషన్, గుర్తించాలన్నమాట. ఆన్స్ క్వశ్చన్ ఇస్తాడు, దాంట్లో సినానిమ్స్ మీరు గుర్తించవలసి ఉంటుంది. సో ఇది పేపర్ వన్కి పేపర్ టూకి same synonym, same vocabulary same ఇచ్చాడనమాట. ఓకేనా? వొకాబులరీ సేమ్ ఇచ్చాడు పేపర్ వన్ పేపర్ టూ ఇద్దరికి నేను చెప్తున్నాను. Okay, next antonyms. So antonyms అంటే వ్యతిరేక పదాలు, సో ఆపోజిట్ వర్డ్స్ అంటాం. నెక్స్ట్ అవి కూడా రికగ్నైజేషన్ అంటే గుర్తించాలి. Next homophones, homonyms. So homophones, homonyms కూడా గుర్తించవలసి ఉంటుంది. క్వశ్చన్ ఇస్తాడు, దీంట్లో హోమోఫోన్స్ ఏది హోమోనిమ్స్ అనేది గుర్తించవలసి ఉంటుంది. సో హోమోఫోన్స్ అంటే ఏంటి సార్ అంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, ప్రిపేర్ కాని వాళ్ళకి హోమోఫోన్స్ అంటే ఏం లేదండి, టూ వర్డ్స్ ఉన్నాయనుకోండి, టూ వర్డ్స్ కొన్ని వర్డ్స్ కొన్ని వర్డ్స్ ఎట్లా ఉంటాయంటే ప్రొనౌన్సియేషన్ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, బట్ మీనింగ్ స్పెల్లింగ్ డిఫరెంట్ ఉంటుంది, దాన్ని హోమోఫోన్స్ అంటాం. హోమోనిమ్స్ అంటే ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, స్పెల్లింగ్ సేమ్ ఉంటుంది, మీనింగ్ డిఫరెంట్ ఉంటుంది, దాన్ని హోమోనిమ్స్ అంటాం. ఓకేనా? ఇవి కంప్లీట్గా మీరు ఇలాంటి వర్డ్స్ నేర్చుకోవాలన్నమాట. So next phrasal verbs. Phrasal verbs అంటే ఏంటి లేదండి, ఒక వర్బ్ ఉంటుంది, దాని తర్వాత ప్రిపోజిషన్ ఉంటుంది. సో అది ఫ్రేజల్ వర్బ్, అది డిఫరెంట్ మీనింగ్ని ఇస్తుంది. చూడండి, పాస్డ్ అవే. పాస్డ్ అవే అంటే ఇక్కడ డైడ్ అనమాట, చనిపోవడం. సో పాస్డ్ అనేది ఇక్కడ వర్బ్, అవే అనేది ప్రిపోజిషన్. గివ్ అవే, ఓకేగా ఓకేనా. Run out of, run out అంటే రన్ అవుట్ అనేది run verb out preposition. So ఇలాంటి కొన్ని ఫ్రేజల్ వర్బ్స్ ఉంటాయి, అవి మీరు నేర్చుకోవాలి. తర్వాత స్పెల్లింగ్స్. సో స్పెల్లింగ్స్లో ఇక్కడ మీరు గమనించాలి, స్పెల్లింగ్లో స్పెల్లింగ్ కరెక్షన్ చేయవలసి ఉంటుంది. స్పెల్లింగ్ రాంగ్ స్పెల్లింగ్ ఇస్తాడు, దాన్ని కరెక్ట్ స్పెల్లింగ్ మనం గుర్తించాలి. నెక్స్ట్ ఏమి ఇస్తున్నాడంటే ఇక్కడ ఇంకో టాపిక్ యాడ్ చేశాడు, ఏమంటే బ్రిటిష్ ఇంగ్లీష్ని అమెరికన్ ఇంగ్లీష్ని డిఫరెన్షియేట్ చేయాలి. సో దాని భేదాలని మనం గుర్తించవలసి ఉంటుంది. సో ఇది ఎక్కడుంది సార్ అంటే ఇది మనకు సిక్స్త్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్లో ఉంది. సో కల్పనా చావ్లా అనే సిలబస్ ఉంది కదా, టాపిక్ లెసన్ ఉంది కదా, కల్పనా చావ్లా అనే లెసన్ ఉంది కదా, అందులో ఉంది. నేను వీడియో కూడా చేశాను. సో మన యూట్యూబ్ ఛానల్ అవైలబిలిటీలో ఉంది, చూడండి. నెక్స్ట్ ఇవన్నీ టాపిక్స్ మనం వీడియో చేసాం ఆల్రెడీ, మన ఛానల్ ఉంది, బట్ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నవి చేసాం. బట్ మీకు అర్థమవుతుంది what is what అనేది మీకు అర్థమవుతుంది, ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. So next word formation. Word ఫార్మేషన్లో prefixes suffixes ఇచ్చారు, దాంతోపాటు అన్స్క్రంబ్లింగ్ వర్డ్స్, స్క్రంబ్లింగ్ లేని వర్డ్స్ అనమాట, వాటి గురించి అడుగుతాడంట. Next conversion of verb noun, అంటే కొన్ని సఫిక్సెస్ కానీ ప్రిఫిక్సెస్ కానీ యాడ్ చేయడం వల్ల వర్బ్ నౌన్ అవుతుంది, నౌన్ వర్బ్ అవుతుంది, అందుకే వాయిస్ వర్సా అని ఇచ్చాడు అనమాట. తర్వాత అదేవిధంగా నౌన్ అడ్జెక్టివ్ అవుతుంది, అడ్జెక్ట్ నౌన్ అవుతుంది. సో అందుకే వాయిస్ వర్సా అని, అంటే రివర్స్ అనమాట. సో వాయిస్ వర్సా అని ఇచ్చాడు. తర్వాత కాంపౌండ్ వర్డ్స్. సో ఈ విధంగా మనకు ఈ టాపిక్ కొంచెం పెద్ద టాపికే, ఈ టాపిక్ పైన ఫోకస్ చేయాలి. నెక్స్ట్ నైన్త్ నైన్త్ టాపిక్ ఏంటంటే singular plural words. Singular plural words అంటే ఏకవచనం బహువచనం అని అంటాం కదా, అవి. Next one word substitution. One word substitution అంటే ఒక వర్డ్ ఉంటుంది, దానికి మనం సబ్స్టిట్యూట్ చెప్పాలంటమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, బైలింగ్వల్ అని ఉంటుంది. బైలింగ్వల్ అది ఒక వర్డ్, దాన్ని మనం సబ్స్టిట్యూషన్ చెప్తే so one who speaks two languages, రెండు భాషలు మాట్లాడే వ్యక్తిని బైలింగ్వల్ అని అంటాం. సో నేను తెలుగు ఇంగ్లీష్ మాట్లాడాలనుకోండి, నేను ఒక బైలింగ్వల్ పర్సన్ అనమాట. సో ఈ విధంగా కొన్ని వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ చాలా ఉంటాయి, సో అవి నేర్చుకోవాలి. నెక్స్ట్ కాలోకేషన్. అంటే కాలోకేషన్ అంటే లైక్ ఎట్లుంటుందంటే, సో లైక్ వర్డ్ కాంబినేషన్ అంటాం వాటిని, టూ వర్డ్స్ కంబైన్ అయి ఉంటుంది. సో అవి కాలోకేషన్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. మన మన learn with Sreeram బుక్ ఒకటి ఉంది కదా, అందులో కూడా ఉంది కాలోకేషన్ గురించి టచ్ చేశాను, ఓకేనా. మనకు ప్రీవియస్ సిలబస్లో లేదు, బట్ ఇప్పుడు ఇచ్చాడు కాబట్టి ఒకసారి ఆ బుక్లో ఉన్నది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్డినల్ నెంబర్స్. చూడండి, ఈ ఆర్డినల్ నెంబర్స్ అనేది ఇచ్చాడనమాట. ఆర్డినల్ నెంబర్స్ అంటే మనకు తెలుసు కదా, ఫస్ట్ సెకండ్ అవి ఆర్డర్లో చెప్పేది, first second third fourth fifth, ఆ వాటి యొక్క పొజిషన్ అడుగుతాడంట. సో కాబట్టి ఇవి కూడా చూసుకోవాలి. సో నెక్స్ట్ అనగ్రామ్స్. అనగ్రామ్స్ అంటే లైక్ ఇప్పుడు ఒక వర్డ్ ఉంటుందండి, ఆ వర్డ్లో నుంచే ఇంకో వర్డ్ని తయారు చేయొచ్చు. సో మనకు టెక్స్ట్ బుక్లో ఉంది ఇది. సో టెక్స్ట్ బుక్ ఒక ఎగ్జాంపుల్ చూడండి, స్వెట్. స్వెట్తోనే మనము వేస్ట్ అనే వర్డ్ని తయారు చేయొచ్చు, స్వెట్. సో స్పెల్లింగ్ సేమ్, అక్కడ ఉన్న వర్డ్స్ని యూజ్, అక్కడ ఉన్న లెటర్స్ని యూజ్ చేసుకొని వేస్ట్ అనే వర్డ్ని తయారు చేయొచ్చు. ఇట్లా అలాంటి అనాగ్రామ్స్ అనమాట. ఇది ఈజీ, బేసిక్గా బేసిక్ నాలెడ్జ్, ఇది నేర్చుకోవచ్చు, పెద్ద కష్టమైన టాపిక్ ఏం కాదు. ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, ఇది కొంచెం ఫోకస్ పెట్టాలి. ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అంటే మనం తెలుగులో అలంకారాలు అంటాం, అదేవిధంగా ఇంగ్లీష్లో మెటాఫర్, సిమైల్ ఇలాంటివి ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఇప్పుడు గ్రామర్లోకి వెళ్దాం. సో ఇప్పుడు ఏమి ఇచ్చాడు నెక్స్ట్, అవి అక్కడ నుంచి వొకాబులరీ అయిపోయింది, ఇప్పుడు గ్రామర్ అన్నమాట. So parts of speech, parts of speech మనకి ఎయిట్ ఉన్నాయి, ఆ ఎయిట్ కూడా నేర్చుకోవాలి. నెక్స్ట్ అవి వాటిలో all types, their functions and usage అంట. సో అన్ని టైప్స్ నేర్చుకోవాలి, వాటి యొక్క ఫంక్షన్స్, యూసేజ్, దానిపైన క్వశ్చన్స్ అడుగుతాడు. Next articles, all types, their functions and usage. So articles a and the ఉంది కదా, సో వాటి ఫంక్షన్స్, వాటి యూసేజ్. నెక్స్ట్ టెన్సెస్, టెన్సెస్ కూడా సేమ్, అన్ని టెన్సెస్ వాటి యొక్క యూసేజ్, వాటి యొక్క ఫంక్షన్స్, అవి ఏం పనిచేస్తాయి. నెక్స్ట్ వాయిస్, వాయిస్ అంటే ఇక్కడ యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అనమాట. సో వాయిస్ గురించి మనము చేంజ్ చేసాం, చేంజ్ చేయడం అనమాట, కన్వర్షన్ అనమాట. యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్కి మార్చడం నేర్చుకోవాలి. అది ఇక్కడ ఇచ్చాడు క్లియర్గా, active voice to passive voice conversion పైన క్వశ్చన్స్ అడుగుతాడు. Next reported reported speech. Reported speech అంటే డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అనమాట. సో ఇక్కడ కూడా ఏమి ఇచ్చాడు, all for all types of sentences, అన్ని టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే సో మనకు రిపోర్టెడ్ స్పీచ్ మార్చ అంటే డైరెక్ట్ స్పీచ్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్ మార్చడం అనమాట. So all type of sentences ఉంటాయి కదా మనకు, ఇంపరేటివ్ సెంటెన్సెస్, ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్, తర్వాత ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్, అన్ని సెంటెన్సెస్కి ఇవి ఈ ఈ టెస్ట్ చేస్తాడనమాట. డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అనేది టెస్ట్ చేస్తాడు. Next types of sentences. So ఇక్కడ ఇప్పుడే చెప్పుకున్నాం కదా, అసర్టివ్ సెంటెన్సు, తర్వాత ఇంప్లి తర్వాత interrogative sentence, imperative sentence and exclamatory sentences, అవి వాటిపైన క్వశ్చన్స్. ఇవి చాలా ఈజీనే, ఒకసారి చూస్తే క్లాస్ వింటే అర్థమవుతుంది. Next degrees of comparison. So comparison చేయడం అనమాట. సో ఒక పర్సన్కి ఇంకో పర్సన్తో లేదా చాలా మందిలో ఒక పర్సన్కి కం హైయెస్ట్గా చెప్పడం, ఇట్లా కంపారిజన్ అనమాట. నెక్స్ట్ ఇందులో ఏమి ఇచ్చాడంటే కంపారిజన్ ఆఫ్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో positive compare positive comparative superlative degrees of adjectives అంటే పాజిటివ్ డిగ్రీ, సూపర్లేటివ్ డిగ్రీ, తర్వాత అదేవిధంగా కంపారిటివ్ డిగ్రీ గురించి, అదేవిధంగా their identification and conversion. So positive నుంచి కంపారిటివ్ నుంచి సూపర్లేటివ్కి ఎట్లా మార్చడం, సో ఇట్లా అనమాట. సూపర్లేటివ్ నుంచి పాజిటివ్ ఎట్లా మార్చడం, సో ఈ విధంగా మనకు అడుగుతాడు క్వశ్చన్స్. Next linkers. Linkers అంటే లింకింగ్ వర్డ్స్ అనమాట, లింక్ చేయడం, ఒక సెంటెన్స్కి ఇంకో సెంటెన్స్కి లింక్ చేయడం. So nothing but connection conjunctions అని చెప్పొచ్చు. సో కంజంక్షన్ అది మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో చదువుకోవాలి. ఇక్కడ కూడా లింకర్స్, కంజంక్షన్స్ సిమిలర్గా పనిచేస్తాయి, వాటి వర్క్ కూడా సిమిలర్గానే ఉంటాయి. Next language functions. So language functions అంటే ఏం లేదండి, మన భాషను ఉపయోగించుకొని మన కమ్యూనికేషన్ స్కిల్స్ని చూపించుకోవడం అనమాట. సో ఇప్పుడు ఎవరికైనా మీరు విష్ చేయాలి, ఎవరికైనా గ్రీట్ చేయాలి, ఎవరికైనా మీరు కన్సోల్ చేయాలి, సో ఎవరికైనా ఆల్ the best చెప్పాలి, సో లేదా మీరు రైల్వే స్టేషన్లో వెళ్తున్నారు, సో ఎవరికైనా రైల్వే స్టేషన్లో ఏమైనా వాళ్ళు అడిగితే హెల్ప్ చేయాలి, వాళ్ళ వాళ్ళ డౌట్స్కి క్లారిఫై చేయాలి, ఇట్లాంటి లాంగ్వేజ్ ఫంక్షన్స్ అనమాట. చాలా చాలా సింపుల్గా ఉంటాయి, కొంచెం స్పోకెన్ లాంగ్వేజ్ కూడా కొంచెం వస్తే సరిపోతుంది దీనికి. Next next agreement of subject with verb. So subject verb agreement అంటాం కదా. సో సింగులర్ సింగులర్ వర్బ్తోనే, సింగులర్ సబ్జెక్ట్ సింగులర్ వర్బ్తోనే అగ్రీ చేస్తుంది, ప్లూరల్ సబ్జెక్ట్ ప్లూరల్ వర్బ్తోనే అగ్రీ చేస్తుంది. ఇవి నేర్చుకోవాలి, ఇది చాలా important topic. Next agreement of ఇది అయిపోయింది. క్లాజ్. సో క్లాజ్లో మనకు చాలా యాడ్ చేస్తారు, ఇంతకుముందు అంత లేకుండే ఇంతకుముందు సిలబస్లో. క్లాజ్లో ఏం యాడ్ చేశారు? If clause types, if clause types ఉన్నాయి కదా, type one, type two, type three. ఓకేనా. సో తర్వాత clause, subordinate clause, main clause, subject predicate, noun clause, adjective clause, principal. తర్వాత ఏమి ఇచ్చాడు? పార్టిసిపుల్ క్లాజ్, తర్వాత relative clause, finite, non finite. చూడండి ఎంత ఇచ్చాడు. సో ఇవంతా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇవంతా మనకు మనం బుక్లో ఇచ్చాము, క్లాసెస్ కూడా చెప్పాము. సో చాలా అంటే కాన్సెప్ట్ కొంచెం అర్థం చేసుకుంటే ఈజీగానే ఉంటుంది ఇది. సో ఫైనైట్, సార్ ఫైనైట్ అంటే ఏంటి, నాన్ ఫైనైట్ అంటే చాలా అడుగుతుంటారు. సో మనం వర్బ్స్లో నేర్చుకుంటాం finite verb, non finite verb. Finite అంటే టెన్స్ని తెలియజేసే వర్బ్, నాన్ ఫైనైట్ అంటే టెన్స్ని తెలియజేయదు అది. సో అలాంటి సో ఫైనైట్ వర్బ్ కలిగి ఉన్న క్లాజ్ని ఫైనైట్ క్లాజ్ అంటాం, నాన్ ఫైనైట్ వర్బ్ కలిగి ఉన్న క్లాజ్ని నాన్ ఫైనైట్ క్లాజ్ అంటాం, అట్లనే అనమాట. సో నౌన్ క్లాజ్ అంటే నౌన్ చేసే పనిని చేసే క్లాజ్ని నౌన్ క్లాజ్ అంటాం. సో ఫస్ట్ క్లాజ్ అంటే ఏంటో తెలియాలి మీకు, సో కాబట్టి క్లాస్ వినాల్సిందే. నెక్స్ట్ ఇది మనకు క్లాస్కి సంబంధించి గ్రామర్ క్లాస్కి సంబంధించినది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత ఉందో, టూ పేపర్స్ ఉన్నాయి, సిలబస్ టూ పేపర్స్ ఉంది. ఓకేనా. Next helping verbs. So ఇక్కడ helping verbs types, form, types, forms, అదేవిధంగా కాంట్రాక్షన్స్, నెగిటివ్స్. సో కాంట్రాక్షన్స్ అంటే మీకు తెలిసి ఉంటుంది, కుదించి చెప్పడం అనమాట. సో లైక్ షార్ట్ ఫామ్స్ అనమాట. చూడండి ఇప్పుడు చూడండి, యామ్ ఉంది, యామ్ యామ్ I am అని ఉంటుంది, దాని short form am. You are ఉంటుంది, you are you are short form అనమాట, అపాస్ట్రఫీ యూజ్ చేసి రాస్తాం. సో అలాంటివి అనమాట. Do not ఉంది, don't. So ఓకేనా, ఇట్లాంటి ఇలాంటివి ఉంటాయి అనమాట. అవి కాంట్రాక్షన్స్, అవి కూడా నేర్చుకోవాలి మనం ఇక్కడ. Next framing W H questions. W H క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం అన్నమాట. ఓకేనా. సో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం, ఒక సెంటెన్స్ ఇస్తాడు, దాన్ని డబ్ల్యూహెచ్ క్వశ్చన్గా ఎలా ఫ్రేమ్ చేయాలనేది అడుగుతాడు అనమాట. చూడండి, identification of right W H word, syntax, agreement of tense with subject. చూడండి, సో సింటాక్స్ అంటే ఇక్కడ nothing but subject verb agreement అని చెప్పొచ్చు. సో వాడు ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఈ సెంటెన్స్ని దీంట్లో డబ్ల్యూహెచ్ వర్డ్లో కన్వర్ట్ చేయండి, లేదా ఒక ఆన్సర్ ఇచ్చేస్తాడు, ఈ ఆన్సర్కి సూటబుల్ డబ్ల్యూహెచ్ వర్డ్ ఏది అని కూడా అడుగుతాడు అనమాట. సో అలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. Next order of adjectives. So adjectives order మనం క్లియర్గా చెప్పాం. సో అడ్జెక్టివ్స్ ఆర్డర్స్ మనకు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో ఉంది. ఓకేనా, ఫిఫ్త్ క్లాస్లో ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ Transitive, intransitive verbs. So transitive, intransitive verbs అంటే సకర్మక క్రియ, అకర్మక క్రియ అని అంటాం మనం తెలుగులో. సో ఆ టాపిక్ పైన సో ఏదైతే ఆబ్జెక్ట్ని కలిగి ఉంటుందో దాన్ని ట్రాన్సిటివ్ వర్బ్, ఆబ్జెక్ట్ లేని వర్బ్ని ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అంటారు. సో ఇది చూసుకోవాలి, కొంచెం ఐడియా లేని వాళ్ళు కొంచెం తెలుగులో గ్రామర్ పట్టు ఉంటే ఇవి ఈజీ అండి. తెలుగులో గ్రామర్ పట్టు ఉంటే ఇవి ఈజీ, కొంచెం అర్థం చేసుకోవాలి క్వశ్చన్ని కానీ అక్కడ సెంటెన్సెస్ని కానీ అర్థం చేసుకుంటే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. Next convention of writing. So convention of రైటింగ్లో first one punctuation and capitalization. Punctuation అంటే మీకు తెలిసిందే, పంక్చుయేషన్ మార్క్స్ అంటాం. Comma, full stop, semicolon, apostrophe, అదేవిధంగా డిటోస్, ఇట్లా కొన్ని ఉంటాయి కదా. So what question mark, exclamation mark, ఇవన్నీ పంక్చుయేషన్ మార్క్స్లో వస్తాయి. సో దాంతోపాటు క్యాపిటలైజేషన్. క్యాపిటలైజేషన్ అంటే క్యాపిటల్ లెటర్ ఎక్కడ యూజ్ చేయాలి. So beginning of the sentence మనం క్యాపిటల్ లెటర్ని యూజ్ చేస్తాం. అదేవిధంగా beginning of the month, so month word ఉంటుంది కదా, మంత్ వర్డ్కి ముందు మనము క్యాపిటల్ లెటర్, డేస్ ముందు క్యాపిటల్ లెటర్, మంత్ అంటే జనవరి జే క్యాపిటల్లో రాయాలి, డేస్ అంటే సండే, మండే, ట్యూస్డే, ఇవి వాటి ముందు ఫస్ట్ లెటర్ క్యాపిటల్లో రాయాలి. ప్రాపర్ నేమ్, ప్రాపర్ నేమ్కి ఫస్ట్ లెటర్ క్యాపిటల్లో రాయాలి. సో ఇవి కొన్ని రూల్స్ ఉంటాయి, అవి నేర్చుకోవాలి. Next letter writing. So letter రైటింగ్లో మనకు తెలుసు ఫార్మల్ లెటర్, ఇన్ఫార్మల్ లెటర్స్ అని, బిజినెస్ లెటర్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో లెటర్ రైటింగ్స్ ఫార్మాట్స్, దాంట్లో కూడా పంక్చుయేషన్ మార్క్స్ చూస్తాడు. సో దాంట్లో కూడా ఎక్కడ కామా యూజ్ చేయాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ యూజ్ చేయాలి, ఇవంతా మీకు ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో అవంతా చూసుకోవాలి. Next diary entry. So diary diary ఎలా రాయాలి, డైరీ ఎంట్రీ ఎలా ఉంటుంది అనేది. తర్వాత ఇవంతా జనరల్గా ఉంటాయండి. ఇంక నెక్స్ట్ ఈమెయిల్ అంట, పారాగ్రాఫ్. సో ఇవంతా డిస్కోర్స్లో వస్తాయి, ఇవంతా డిస్కోర్సెస్లో వస్తాయి. లెటర్ రైటింగ్ అంట, డైరీ ఎంట్రీ, ఈమెయిల్, తర్వాత పారాగ్రాఫ్ రైటింగ్, పారాగ్రాఫ్ ఎలా రాయాలి, తర్వాత డైలాగ్ రైటింగ్, తర్వాత నోటీస్ ఆర్ ఇన్విటేషన్, నోటీస్ బోర్డులో నోటీస్ ఎలా ఇవ్వాలి, ఇన్విటేషన్ ఎలా ఇవ్వాలి, ఇన్విటేషన్ కార్డు గురించి. తర్వాత బయోగ్రఫికల్ స్కెచ్. బయోగ్రఫికల్ స్కెచ్ అంటే ఇక్కడ బయో బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ దాని గురించి టచ్ చేస్తాడు. ఇక్కడ స్పీచ్, స్పీచ్ అంటే ఎటువంటి స్పీచ్ అనమాట. So like informative speech, motivational speech, so ఇట్లా ఎంటర్టైన్మెంట్ స్పీచ్, ఇట్లాంటి కొన్ని ఉంటాయి. సో ఇవి కొత్త టాపిక్, ఇవి చాలా దీంట్లో ఇవన్నీ కొత్త టాపికే. సో లెటర్ రైటింగ్ ఉంది, డైరీ ఎంట్రీ ఉంది, కానీ ఇవంతా ఈమెయిల్, పారాగ్రాఫ్, డైలాగ్, ఇన్విటేషన్ కూడా ఉండిందే. సో ఇవంతా కొంచెం యాడ్ చేశాడు అనమాట, ఈ సిలబస్లో యాడ్ చేశాడు. నెక్స్ట్ నెక్స్ట్ ఏమి ఇచ్చాడు, డిక్షనరీ స్కిల్స్. డిక్షనరీ స్కిల్స్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్, తర్వాత డిక్షనరీ ఎంట్రీ. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ తెలిసిందే, చాలా ఈజీ టాపిక్ అది. సో డిక్షనరీ ఎంట్రీ, తర్వాత ప్రోజ్, పోయట్రీ. సో ఇన్ సర్వీస్లో టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు గ్రామర్ బాగానే చెప్తూ ఉంటారు కాబట్టి కొంచెం మినిమం నాలెడ్జ్ ఉంటే క్వాలిఫై అయిపోవచ్చు. ఇందులో ఆల్మోస్ట్ థర్టీకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఓకేనా.
నెక్స్ట్ ఏమి ఇచ్చాడు డిక్షనరీ స్కిల్స్లో? Dictionary entry, alphabetical. Next reading comprehension. ఇది ఇంతకుముందు ఒక ప్రోజ్ ఇచ్చేవాడు. సో ప్రోజ్ అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాని కింద క్వశ్చన్స్ అడిగాడు. ఇప్పుడు పోయట్రీ కూడా ఇస్తానని ఇచ్చాడు. ఇక్కడ పోయట్రీ అంటే ఒక పోయం ఇచ్చి దాని కింద క్వశ్చన్స్. ఇది కొంచెం పోయట్రీలో ఆన్సర్స్ గుర్తించడం కష్టం, ప్రోజ్లో అయితే ఈజీగా ఆన్సర్ గుర్తించవచ్చు. సో ఇది కొంచెం కష్టమైన థింగ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మెథడాలజీ, ఇది పేపర్ వన్ వాళ్ళకి. ఇంకా పేపర్ టూకి అడిషనల్గా ఏమి ఇచ్చాడంటే పేపర్ టూకి అడిషనల్గా జస్ట్ ఫోనెటిక్స్ అనే టాపిక్ ఇచ్చేసాడు. సో ఫోనెటిక్స్ అనే టాపిక్. సో ఫోనెటిక్స్ టాపిక్లో first vowels, consonant sounds. So vowels అచ్చులు, హల్ కాన్సోనెంట్ హల్లులు. సో వాటి యొక్క సౌండ్స్, శబ్ద శబ్దాలు అనమాట. Next voiced, voiceless sounds. Voiced, voiceless ఇవి ఫోనెటిక్స్ టాపిక్లో క్లియర్గా ఉంటుంది. సో అవి నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టిక్యులేషన్, ఉచ్చారణ, ఏ విధంగా ఉచ్చారణ చేయాలి అనేది. ఫోనిమ్స్, ధ్వనులు. సో సౌండ్స్, ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క అక్షరానికి స్వతంత్రమైన ధ్వని కలిగి ఉంటుంది. సో దాని గురించి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. Next morphemes. So morphemes like sim సిమిలర్గా మనకు ప్రిఫిక్సెస్, సఫిక్సెస్ మాదిరి ఉంటుంది ఈ టాపిక్. Next syllables. So ఈ సిలబల్స్ గురించి తెలిసిందే మనకు. మనం mono syllables, poly syllables, di syllables ఇలా ఉంటాయి కదా అవి. నెక్స్ట్ స్ట్రెస్, ఇంటోనేషన్. ఇంటోనేషన్ అంటే rising to rising tone. So rising intonation, falling intonation ఇట్లా కదా, అది స్ట్రెస్, ఎక్కడ ఏ వర్డ్కి స్ట్రెస్ ఇవ్వాలి, నొక్కి పలకడం అనమాట. Next silent letters. Silent letters odd sound, different odd sound అంటే వేరుగా సౌండ్ ఇచ్చే వాటి గురించి. సో ఇవి మనకు కంప్లీట్గా ఆ పేపర్ వన్, పేపర్ టూకి సిలబస్. చూడండి ఎంత ఎంత టాపిక్ ఉందో. సో ఇవంతా మీకు థర్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట పేపర్ టూకి. పేపర్ వన్కి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. తర్వాత సిక్స్ మార్క్స్ మెథడ్ అనేది ఉంటుంది. సో ఇది మనకు సిలబస్ గురించి. సో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంకోటి మన బుక్ గురించి అడుగుతున్నారు. సో నేను ఇంత టాపిక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం బైలింగ్వెల్లో ప్లాన్ చేస్తున్నాం. తెలుగు మీడియం అభ్యర్థులకి ఇన్ సర్వీస్ వాళ్ళు కూడా ఉన్నారు. సో తెలుగు మీడియం వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి అర్థమయ్యే విధంగా అర్థమయ్యే విధంగా బుక్ చేద్దామని ప్లాన్ చేసినాను. బట్ ఇక్కడ చూస్తే మనకు సిలబస్ ఎక్కువ ఉంది, బుక్ కూడా సైజ్ పెరుగుతుంది. నో ప్రాబ్లం, సైజ్ పెరిగినా పర్లేదు, కానీ మన కంటెంట్ మంచి కంటెంట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాము. సో ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు మన బుక్ అంతా రెడీ అయిపోవచ్చు, ప్రింటింగ్ కూడా రావచ్చు. మీకు ఎగ్జామ్కి వన్ మంత్ ముందే బుక్ అనేది వస్తుంది. సో దాని గురించి ఎవరు లైక్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడగకండి. డెఫినెట్లీ యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ ఇస్తాను. బుక్ అయితే బాగుంటుంది. మనకు టెక్స్ట్ బుక్ కంటెంట్, అదేవిధంగా మనకు కావాల్సిన కంటెంట్ యాడ్ చేసి బుక్ని రెడీ చేస్తున్నాం. ఓకే, ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.